హాయ్ అండి, నమస్తే. నేను మీ Swarna. Welcome to making with Swarna. పిల్లలు కూడా ఈ స్వీట్ సింపుల్గా చేసుకోవచ్చండి. ఐదు పది నిమిషాల్లోనే స్వీట్ రెడీ చేసుకోవచ్చు. చాలా బాగుంటుంది. మరి లేట్ చేయకుండా ఎలా చేసుకోవాలో చూసేద్దామా? ముందుగా స్టవ్ మీద ప్యాన్ పెట్టుకోవాలి. ప్యాన్లో రెండు కప్పుల వరకు పాలు పోసుకోవాలండి. పాలు పోసేటప్పుడు ప్యాన్ కడిగి పెట్టుకోవాలి. మనం పాలు కాసేటప్పుడైనా కానీ ప్యాన్ కడిగి పెట్టుకుంటే అడుగు పట్టేయకుండా ఉంటుందండి ప్యాన్ అనేది. ఇలా కలుపుతూ ఉండాలి. ఇప్పుడు ఇందులో హాఫ్ కప్పు తోటి ముప్పావు కప్పు వరకు పంచదార వేసుకోవాలి. మీరు స్వీట్ ఎక్కువ తినేవాళ్ళైతే ఫుల్ కప్పు వేసేసుకోవచ్చండి. ఇప్పుడు ఈ పాలల్లో ఈ పౌడర్ వచ్చేసి చైనా గ్రాస్ అండి. సూపర్ మార్కెట్లో దొరుకుతుంది. నేను రోజు తీసుకున్నాను. ఇప్పుడు ఈ పౌడర్ని కప్పులో వేసి కొద్దిగా నీళ్లు పోసి ఎక్కడా కూడా ఉండలనేది లేకోకుండా కలుపుకోవాలి. నీళ్ళైనా పోసి కలుపుకోవచ్చండి, లేదంటే పాలైనా పోసి కలుపుకోవచ్చు. నేనైతే నీళ్లు పోసే కలిపాను. ఇప్పుడు స్టవ్ మీడియంలో పెట్టుకుని ఒక ఐదు నిమిషాలు ఇలా పాలు మరిగించాలి. ఎక్కువ టైం ఏం పట్టదండి, చాలా సింపుల్గా చేసుకోవచ్చు. ఇప్పుడు ఇలా ఐదు నిమిషాలు కలిపిన తర్వాత గ్లాస్ బౌల్లో పోసేసుకోవటమే. చాలా ఈజీగా డిమోల్డ్ అవుతుంది. కంప్లీట్గా చల్లారి పెట్టేసుకోవాలండి. చూడండి, మీకు కంప్లీట్గా చల్లారిన తర్వాత చూపిస్తున్నాను. ఈజీగా డిమోల్డ్ అయిపోతుందండి. పిల్లలు కూడా ఈ స్వీట్ సింపుల్గా చేసుకోవచ్చు. మీరు తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. ఇప్పుడు చూడండి ఎంత సింపుల్గా డిమోల్డ్ అయిందో చూసారా? ఇప్పుడు మనకి నచ్చిన పీసెస్లో కట్ చేసుకోవటమేనండి. నేను చేసి చూపించిన చైనా గ్రాస్ తోటి స్వీట్ మీకు నచ్చినట్లయితే ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్న వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. మరెన్నో టేస్టీ వెరైటీ హెల్దీ రెసిపీస్ మీకు చేసి చూపిస్తానండి. Thanks for watching.